గురివింద గింజకి బంగారానికి సంబంధం ఏమిటి? బంగారం తూకంలో ప్రాచీన కాలం నుంచి గురివింద గింజకు ఉన్న ప్రాధాన్యం ఏమిటి? నేటి కాలం నాటి సైన్స్ కన్నా ప్రాచీన కాలంలోనే అంత విజ్ఞానం ఉండబట్టే బంగారం తూకానికి గురివింద గింజని వాడారు. ఎందుకో తెలుసా? గురివింద గింజ వాతావరణ పరిస్థితులకు తట్టుకుంటుంది, తేమను పీల్చుకోదు, నీటిని పీల్చుకునే గుణం దీనికి లేదు. అలాగే ఎండాకాలంలో బరువు కోల్పోదు. అందువల్ల బంగారం తూకంలో గురువింద గింజకి ఆ ప్రాధాన్యాన్ని ఇచ్చారు. ఎలక్ట్రానిక్ కాటాలో అయినా కాలమాన పరిస్థితులను బట్టి తేడా రావచ్చేమో గాని గురివింద గింజతో తూస్తే వెంట్రుక వాసి కూడా తేడా రాదు. ఒక గింజ బరువుని ఒక రత్తి అంటారు. 8 రత్తిలు ఒక మాష, 12 మాషలు ఒక తులం, అంటే 11 గ్రాముల 6 మిల్లీగ్రాముల బంగారం అన్నమాట. మనం చులకనగా మాట్లాడే గురివింద గింజకి బంగారు తూకంలో అంత ప్రాముఖ్యత ఉండేది. గురివింద గింజ విషపు రసాయనాలు కలిగి ఉంటుంది. ఎక్కువ మోతాదులో ఈ గింజలు ప్రాణాంతకమే. వీటిని సిద్ధ వైద్యంలో అనేక మార్పులు చేసి వాడుతారు. గురివింద గింజ ఆకులతో కషాయం కొన్ని జబ్బులకు పనిచేస్తుందని కూడా భావిస్తారు. ప్రపంచవ్యాప్తంగా అలంకరణల్లో దీనికి ప్రత్యేకత ఉంది. ఈ గింజతో చేసిన దండలు చెడు ప్రభావాలను దూరంగా ఉంచుతాయని చెప్తారు.